క్రీస్తునందు ప్రియమైన వారులారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో మరొకసారి మీకు మా శుభములు వందనాలు తెలియజేస్తున్నాను. బాగున్నారు కదూ? క్రీస్తు ప్రేమలో మీరందరూ క్షేమమని తలుస్తున్నాను. పిల్లలారా, ఈరోజు శుక్రవారం, అనగా ఈ దినమే. ఈరోజు నేను ప్రార్థనలో ఉందామని చెప్పి నేను ప్రార్థనా సన్నిధికి వెళ్ళినప్పుడు వెంటనే దేవుడు తన ప్రత్యక్షతను అనుగ్రహించారు. ఈ రాత్రి నా ప్రజల విషయమై నేను జాలిగొని వారి కొరకు నా కార్యము చేయదలంచాను అని ప్రభు స్వరాన్ని నేను విన్నాను. ఈ వార్త అందరికీ తెలియచేయమని ప్రభు చెప్పారు. నేను ప్రార్థనలో ఉండగా పరిశుద్ధాత్ముడు నన్ను ప్రేరేపించారు. కనుక ఈ సమాచారాన్ని మీకు చేరవేస్తూ ఈరోజు రాత్రికి JAGANNADHAPURAM కేంద్రమందులో జరుగుతున్న ఉపవాస స్వస్థత ఆరాధనలో ముందుగానే ప్రకటించాం, ప్రతి నెల 4వ శుక్రవారం స్వస్థత పరిచర్యలు జరుగుతాయని. అదేవిధంగా ఈరోజు నేను ప్రార్థనలో ఉన్నప్పుడు నా ప్రజల విషయమై నేను కార్యాన్ని చేస్తున్నాను. నా ప్రజలు గొప్ప కార్యాలు చూస్తారు. నా ప్రజల కొరకు నేను నా కార్యమును చేయదలంచాను. ఈ సమాచారాన్ని అందరికీ తెలియచేయమని ప్రభువు తెలియజేశారు. ఆ సమాచారంతో నేను మీ ముందుకు వస్తూ ఈ సమాచారం మీకు అందిస్తున్నాను. ఈ రాత్రి జరుగుతున్న ఆరాధనలో దేవుడు తన మీద నమ్మిక కలిగిన విశ్వసించిన వారి కొరకు ఘనమైన కార్యాలు చేయబోతున్నారు. అందుకే మీ దైవజనునిగా, మీ ఆత్మల కొరకు దేవునికి లెక్క చెప్పవలసిన వాని వలె పనిచేస్తున్న వానిగా మీరందరూ దేవుని కటాక్షము పొందవలెనన్న ఉద్దేశంతో ఈ రాత్రి జరుగుతున్న ఆరాధనకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. సరిగ్గా 6:30 గంటలకే ఆరాధన ప్రారంభించబడుతుంది. ఎట్టి పరిస్థితుల్లో 10:30 గంటలకు ఆరాధన అయిపోతుంది. తదుపరి మీ కొరకు తలల మీద చేతులుంచి వ్యక్తిగత ప్రార్థన చేసి పంపించాలని ఆశపడుతున్నాను. ప్రభువు కార్యం చేస్తాడు, తన దాసుని మాట రూఢిపరుస్తారన్న నమ్మకం కలిగిన వారందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నా. ఒక్కరు కూడా మిస్ అవ్వద్దు. మీ కుటుంబ సమేతంగా ఈ రాత్రి JAGANNADHAPURAM కేంద్రమందు జరుగుతున్న ఆరాధనకు రావాల్సిందిగా ప్రభుపేట మనవి చేస్తున్నాను. ఇట్లు మీ ఆత్మీయ సహోదరులు, మీ ఆత్మీయ తండ్రి దైవజనులు సాల్మన్.